ఈ కార్డు కెరియర్ విషయంలో చాలా పవర్ఫుల్ మెసేజ్ ఇస్తుందండి. ఇప్పటి వరకు మీరు కెరియర్ డెసిషన్స్ గురించి, ఇతరుల మాటల గురించి, వారి సూచనల గురించి, వారి వాటి గురించి మీరు ఒత్తిడికి ఎక్కువగా లోనవుతున్నారు అని చెప్పి చెప్తున్నారనమాట. ఎక్కువగా ఒత్తిడిని తీసుకుంటున్నారంట మీరు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ కెరీర్కి అవసరమైన సమాధానం మీ లోపలే ఉంది, బయట లేదు అని చెప్పి చెప్తున్నారు. చాలా రోజులుగా మీరు ఏదో డైరెక్షన్లో కన్ఫ్యూజన్లో ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది ఒకవైపు, మీ మనసులో ఇంకొక వేరే భావనలు ఉండటం వల్ల అది చేయాలా ఇది చేయాలా అని కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. మీకు కావాల్సిన కెరీర్ పాత్ ఆల్రెడీ మీ బ్రెయిన్లో, మీ హార్ట్లో ప్లాన్గా ఉంది. మీరు దాన్ని ట్రస్ట్ చేయటం లేదు, దానిని నమ్మండి అని చెప్తున్నారు. మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కావాల్సింది మీ మీకు తెలుసు అని చెప్తున్నారు. కెరియర్లో మీకు ఈరోజు చాలా అవసరం అండి. కొంచెం కొంచెం ఒంటరిగా కూర్చోండి. మీ జీవితంలో మీకు ఏ పని సూట్ అవుతుంది అని డీప్గా ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎక్కువగా ఎక్సైట్ చేసే పని ఏది అని ఆలోచించండి. మిమ్మల్ని డ్రైన్ చేసేది ఏంటిది అని చూసుకోండి. మీ మనసుని పరిపరి విధాలుగా పరిగెత్తుకు పరిగెత్తుతూ ఉంచేది దేనివల్ల అలా అవుతుంది అనేది పరిశీలించుకోండి. మీరు ఏ పని చేస్తే సంవత్సరాల పాటు సంతోషంగా ఉంటారు అనేది ఆలోచించుకోండి. మీ ప్రశ్నలకు సమాధానం మీలోనే ఉంటుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. వాటిని వినటానికి మీరు మాత్రమే కావాలి, బయటవారు కాదు అని చెప్పి చెప్తున్నారు. ఇంకేం చెప్తుందంటే, మీ గట్ ఫీలింగే మీ ఫ్యూచరు అని చెప్పి చెప్తున్నారన్నమాట. జాగ్రత్తగా వినండి. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని జాగ్రత్తగా వినండి. కెరీర్లో వచ్చే పదిహేను ముప్పై రోజుల్లో మీరు కీలక నిర్ణయం తీసుకునే సరైన టైం వచ్చింది అని చెప్పి చెప్తున్నారండి. ఎవరైనా అడిగినా ఏదైనా ఒత్తిడి చేసినా మీ అంతరంగం చెప్పిన దాన్నే ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. కొత్త ప్రారంభం మీ నుండే ప్రారంభమవుతుంది అని చెప్తున్నారు. బయట వారు ఏమి అడ్వైజ్ ఇచ్చినా మీ ఇంట్యూషన్ నమ్మండి అని చెప్తున్నారు. మీ స్ట్రాంగ్ కెరియర్ కోసం డెసిషను మీరే తీసుకోండి అని చెప్తున్నారు.
మీకు కావాల్సిన దారిని ఫాలో అవ్వండి, అది మీ లైఫ్ని మారుస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఓవరాల్గా మనకేం అర్థమవుతుంది? మీ హార్ట్ని మీరు నమ్ముకోండి అని చెప్తున్నారు అన్నమాట. ఓవరాల్గా మీ గట్ ఫీలింగే మీ ఫ్యూచర్ అని చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.